అందరికీ నమస్తే అండి. నేను మీ హరీష్ కొడమంచి. ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా గతంలో చూసే ఉంటారు, ఒకసారి మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మనం ఫర్దర్గా మాట్లాడుకోవాల్సిన ఒకసారి మాట్లాడుకుందాం.
తెల్లవారు ఏ టైంకి చెప్పాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం, నెక్స్ట్ టైం పొరపాటు జరుగుతుంది.
దేనికి సారీ? ఏంటి పొరపాటు?
పొరపాటు పొరపాటు అయిందని చెప్పారు కూడా,
గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును, లేదు
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము.
నెక్స్ట్ టైం చెప్పండి
రాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది.
మీరు వస్తున్నారా ఎట్లా?
చూసారు కదండి పోలీస్ డిపార్ట్మెంట్ని. ఆవిడ ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మినిస్టర్ కాదు, ఒక ప్రజాప్రతినిధి కాదు. అసలు ఆవిడకి సంబంధించి ఆవిడకంటూ కేడర్ లేదు. ఆవిడకున్న కేడర్ అంటూ వస్తే ఆవిడొచ్చి రాయచోటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, రాయచోటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రాంప్రసాద్ రెడ్డి గారి భార్య అండి. రాంప్రసాద్ రెడ్డి గారి భార్య, ఆయన ఒక మంత్రి, టీడీపీ రాయచోటి నియోజకవర్గానికి ఆయన మంత్రి. కాబట్టి ఆయన భార్య గారు ఈరోజు ఏదో ఒక కార్యక్రమానికి వెళ్ళే సమయంలో ప్రోటోకాల్ అంటే పోలీసు వారు ఇచ్చే ప్రోటోకాల్, ఆ ప్రోటోకాల్ ఏదైతే ఉంటుందో అది కాస్త ఆలస్యమైందండి, కాస్త ఆలస్యమైంది. అదేవిధంగా ఆయన ఎవరైతే ఉన్నారో విధుల్లో ఎవరైతే ఉన్నారో ఆయన మ్యాక్సిమం నాకు తెలిసి డబుల్ స్టార్ ఉంది కూడా ఎస్ఐ గారు అనుకుంటా, ఎస్ఐ గారు కూడా చెప్పారు, సారీ మేడం చిన్న వేరే వేరే కారణాలు కూడా చెప్పలేదు, వీడియో కాన్ఫరెన్స్లోనే అదే కాన్ఫరెన్స్లోనే ఉన్నానండి, దాని నిమిత్తం కొద్దిగా లేట్ అయిందండి అని చెప్పేసి, పొరపాటు అయిందండి, తప్పు అయిందండి అని చెప్పేసి మూడు లాంగ్వేజ్ల్లో కూడా మంత్రి గారి భార్యకి చెప్పడం జరిగింది. దానికి ఆవిడ ఏమంటున్నారు, దేనికి పొరపాటు, ఎందుకు చెప్తున్నావు పొరపాటు, వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా అని చెప్పేసి ఆయన్ని విధుల్లో డ్యూటీలో ఉన్న ఒక ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్న ఒక అధికారిని ఆవిడ ఎంత చులకన భావంతో మాట్లాడారనేది ప్రతి ఒక్కరు కూడా ఇంతగా పైలు పైరున్న వీడియోలో చూశారు, ప్రతి ఒక్కరు చూశారు. ఇప్పుడు దీని మీద అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉద్యోగస్తులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి, అధికారులతో ఏ రకంగా మాట్లాడాలో నేర్చుకోవాలని చెప్పేసి ఆయన కూడా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇప్పుడు హెచ్చరిక జారీ చేశారా జారీ చేయాలా అనే విషయం పక్కన పెడితే ఒక ఒక పెద్ద మనిషి ఒక అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే, మీకు ఎల్లో కలర్ బెల్ ఒకటి ఇస్తాం, ఆ బెల్ ఒకటి ఇస్తే మీకు ప్రతి ఆఫీసులోకి వెళ్తే మీకు గౌరవ మర్యాదలు దొరుకుతాయి, మీకు కూర్చోబెట్టి టీ ఇస్తారు, కూర్చోబెట్టి కాఫీ ఇస్తారు, కూర్చోబెట్టి అన్ని సదుపాయాలు చేస్తారు ఆయన అంటాడు. ఈ రకంగా మంత్రి గారి భార్య ఏమంటుందంటే, మీకు అధికారులు మీ జీతాలు వైఎస్ఆర్ వాళ్ళు ఇస్తున్నారా, ఎందుకు పొరపడింది, దేనికి పొరపడింది అని ఆవిడ అనవలసిన మా స్లాంగ్లో ఆవిడ అంటుంది. ఇక్కడ అంటే ఈ రేంజ్లో ఆవిడ మాట్లాడకూడదు. ప్రతి అది గవర్నమెంట్ అధికారి ఏ రకంగా కనపడ్డారంటే, ఈ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఈ ఎవరికి ప్రతి ఒక్కరికి ఏ రకంగా కనపడ్డారంటే ఒక తోలు బొమ్మల కింద, ఒక కీలు బొమ్మల కింద కనపడ్డారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు ప్రతి విషయంలో కూడా. ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించి ఆయన ఎవరైతే కానిస్టేబుల్ ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో ఆయన కుటుంబం కానీ ఇదే వీడియో చూసినా, వాళ్ళకి సంబంధించి ఎవరు ఈ వీడియో చూసినా సరే ఎంతో బాధకైతే లోనవుతారు. అవన్నీ పక్కన పెట్టి ఎంత గుర్తు ఎంత మాట్లాడడం అనేది ఆయా పార్టీ నాయకులకైనా ఆయా పార్టీ శ్రేణులకు అనేది మంచి పద్ధతి కాదు. అధికారులు ఎవరన్నా ఉండొచ్చు, ఈరోజు టీడీపీ ఉండొచ్చు, రేపు పొద్దున్న జనసేన ఉండొచ్చు, రేపు పొద్దున్న టీడీపీ వైఎస్ఆర్సీపీ ఉండొచ్చు, ఏ what ever maybe ఏదైనా ఉండొచ్చు. కానీ మనం ఏదైతే ఇస్తామో రిటర్న్లో అదే కూడా బౌన్స్ అవుతుంది, చాలా గట్టిగా బౌన్స్ అవుతుంది. కాబట్టి ప్రజాక్షేత్రంలో మనం ఉంటున్నప్పుడు మనం ప్రజల మధ్యనే ఉంటున్నాం కాబట్టి ఆ కానిస్టేబుల్గా అయినా ఎస్ఐ గారైనా సిఐ గారైనా ఎవరైనా సరే వాళ్ళు వేసేదైనా ఓటే. కాబట్టి అధికారుల విషయంలో ఈ టీడీపీ సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో ఈ వర్గానికి సంబంధించి ప్రస్తుతం వాళ్ళని మాట్లాడే విధానంలో గౌరవప్రదంగా మాట్లాడితే చాలా ప్రజలు కూడా హర్షింతారు. అంతే తప్ప మిమ్మల్ని తీసేస్తాం, పీకేస్తాం, తర్వాత ఇలా పెద్ద ఎలాగా నోటికి ఎంత వచ్చింది మాట్లాడి మాట్లాడడం వల్ల మీరే రేపటి రోజున అధికారాన్ని పూర్తిగా కూడా కోల్పోయే పరిస్థితి ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడతో సెలవు తీసుకుంటున్నాను. కాబట్టి నేను మాట్లాడిన ఈ మాటలు ఏమైనా తప్పులుంటే మరొకసారి క్షమించండి. కానీ నేను తప్పు అయితే మాట్లాడలేదని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ తప్పు అని మీకు అనిపిస్తే క్షమించండి.